ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెలలో గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం గత ఎపిసోడుల్లో మనం తెలుసుకోవడం జరిగింది. అయితే ప్రధానంగా కుంభరాశి వాళ్ళకి ఈ నెలలో మరి ఏ గ్రహాలు ఎలాంటి మార్పులతో ఎలాంటి ఫలితాలను ఇస్తున్నాయనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సాధారణంగా కుంభరాశికి చెందిన జాతకులకి జన్మరాశిలోనే రాహు సంచారం చేస్తున్నాడు. అలాగే శని వక్రించి సంచారం చేస్తున్నాడు ద్వితీయంలో. అలాగే పంచమంలో గురుడు సంచారం చేస్తున్నాడు. షష్టమంలో రవి, షష్టమంలో శుక్రుడు సంచారం చేస్తున్నాడు. అలాగే సప్తమంలో రవి బుధ కేతువులు సంచారం చేస్తున్నారు. అష్టమంలో కుజుడు సంచారం చేస్తున్నాడు. ఇక్కడ జన్మరాశిలోనే రాహు సంచారం చేయటం వల్ల ఈ రాశి వాళ్ళకి వాళ్ళు ఎంత ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ ఇతర రంగాల్లో కానీ మీరు మీ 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 ప్రతిభకి మీ యొక్క సామర్థ్యానికి తగిన డబ్బులు వస్తున్నప్పటికీ కూడా ఏదో ఒక రకమైన మానసికమైన ఆందోళన మిమ్మల్ని వేద వెంటాడుతూ ఉంటుంది. ఏదో ఒక రకమైన మానసికమైన చింతన మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఏలినాటి శని ప్రభావం ఉంది. అలాగే శని కూడా రాశి మీదే దృష్టి పెట్టాడు కాబట్టి ఖచ్చితంగా ఆ శని పెట్టే ఇబ్బంది ఖచ్చితంగా ఆయన పెడతాడు, పెట్టకుండా ఉండడు. ఆ టెన్షన్ పెడతాడు. ఆ టెన్షన్ పెట్టిన తర్వాతే మీకు లాస్ట్లో మీకు ఫలితాలను ఇస్తాడు. ఆ విషయాన్ని మాత్రం గమనించాలి. ఒత్తిడి వస్తుంది మనకి, మనం మనం చేస్తున్న ప్రయత్నాల్లో ఇబ్బందులు వస్తున్నాయి, సమస్యలు వస్తున్నాయి, ఆటంకాలు వస్తున్నాయని మనం ఆత్మవిశ్వాసం కోల్పోయి మనం చేయాల్సిన పని కనుక చేయటం మానేస్తే కనుక ఖచ్చితంగా మొదటికే మోసం వస్తుంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా కుంభరాశి వాళ్ళు వాళ్ళ ప్రయత్నాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా విడిచిపెట్టకూడదు. వాళ్ళ ప్రయత్నాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళు మానకూడదు అన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి పదమూడవ తేదీ వరకు కూడా కుజుడు అష్టమంలో ఉంటాడు. పదమూడవ తేదీ రాత్రి తొమ్మిది గంటల ఇరవై ఒక్క నిమిషాలకి ఆయన కుజుడు భాగ్యస్థానంలోకి వెళ్తున్నాడు. అంటే కుజుడు తృతీయ భాగ్య తృతీయ రాజ్యాధిపతి అయిన కుజుడు వీడికి భాగ్యస్థానంలోకి వెళ్ళటం వల్ల ఏంటంటే ఖచ్చితంగా ఉద్యోగపరమైన అంశాలన్నీ కూడా వీళ్ళకి కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. ఉద్యోగపరంగా కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసే వాళ్ళకి కొత్త ఉద్యోగాలు వస్తాయి. ఆల్రెడీ ఉద్యోగాల్లో ఉంటూ మరొక ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసే వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి. ఉద్యోగాల్లో ప్రమోషన్లు వస్తాయి, ఇంక్రిమెంట్లు వస్తాయి, గౌరవ మర్యాదలు దక్కుతాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే పద్నాలుగో తేదీ నుంచి శుక్రుడు రాత్రి పన్నెండు గంటల ఇరవై నిమిషాలకి శుక్రుడు సింహరాశి ప్రవేశం చేస్తున్నాడు. అంటే పద్నాలుగో తేదీ రాత్రి వరకు కూడా శుక్రుడు షష్టమ స్థానంలో ఉన్నాడు ఉంటాడు. ఈ శుక్రుడు షష్టమ స్థానంలో ఉండి శుక్రుడు ప్రస్తుతానికి శుక్రుడు మీకు పెద్దగా యోగించటం లేదు ఆరో స్థానంలో. ఇక్కడ ఏడవ స్థానంలోకి వెళ్తున్నాడు పద్నాలుగో తేదీ నుంచి. ఈ పద్నాలుగో తేదీ నుంచి ఏడవ స్థానంలోకి వెళ్ళటం వల్ల ముఖ్యంగా మీ భార్య యొక్క ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంటుంది. మీ భార్య యొక్క ఆరోగ్య విషయంలో ఎట్టి పరిస్థితుల్లో అప్రమత్తంగా ఉండాలి. అలాగే కోపతాపాలను కూడా అదుపు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ వాళ్ళు ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఉంటాయి కొంతమందికి, వాళ్ళంతా కూడా స్త్రీ మూలక రోగాలను బారి బారిన పడే అవకాశం ఉంటుంది. అంటే వెనీరియల్ డిసీజెస్ అంటారు వాటిని. ఆ వెనీరియల్ డిసీజెస్ని బారిన పడే అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే బుధుడు కూడా పద్నా పదిహే పద్నాలుగవ తేదీ వరకు బుధుడు సింహరాశిలో ఉంటాడు. అంటే పదిహేనవ తేదీ వరకు కూడా బుధుడు సింహరాశిలో ఉంటాడు. ఆ పదిహేనవ తేదీ ఉదయం పదకొండు గంటల పది పది నిమిషాలకి బుధుడు తన సొంత రాశిలోకి వెళ్తున్నాడు, అంటే కన్యారాశి ప్రవేశం చేస్తున్నాడు. అంటే పద్ పదిహేనవ తేదీ ఉదయం వరకు కూడా బుధుడు వీళ్ళకి సప్తమ స్థానంలో ఉంటున్నాడు. ఈ సప్తమ స్థానంలో ఉండటం వల్ల అభిప్రాయ భేదాలు, ఉష్ణ బాధ అంటే బాగా వేడికిపోయి వేడి వల్ల సమస్యలు, అలాగే ప్రభు అంటే మీ యొక్క సుపీరియర్స్ వల్ల మాటలు పడటం, మీ సూపర్ సూపర్ సూపీరియర్స్ సహాయ సహకారాలు మీకు లభించకపోవటం, అభిప్రాయ భేదాలు రావటం, ఇలాంటివన్నీ కూడా జరగడానికి అవకాశం ఉంటుంది. శుక్రుడు సుకు తర్వాత పదిహేనవ తారీఖు ఉదయం పది తొమ్మిది గంటల పదకొండు గంటల పది నిమిషాలకి బుధుడు అష్టమంలోకి వెళ్తున్నాడు, అంటే తన సొంత రాశిలోకి వెళ్తున్నాడు. ఈ సొంతలోకి రావటానికి వెళ్ళటం వల్ల ఖచ్చితంగా కూడా బుధుడు మీకు మేలు చేస్తాడు, మంచి ఫలితాలను ఇస్తాడు, ధనపుత్ర లాభాలను ఇస్తాడు, సంతాన వృద్ధిని కలిగిస్తాడు. అలాగే అనారోగ్య ఇవన్నీ కూడా కలిగజేస్తాడు. అయితే ఆరోగ్య విషయంలో మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అది అష్టమ స్థానం కాబట్టి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కోపం బాగా పెరిగిపోతూ ఉంటుంది. అలాగే శరీరంలో ఉష్ణం కూడా బాగా పెరిగిపోతుంది, భయం పెరుగుతుంది. మాటను కూడా అదుపు అదుపులో పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. అందుకే మీకు కంట్రోల్ లేకుండా మీరేం మాట్లాడుతున్నారో మీకు తెలియకుండా మాట్లాడేస్తూ ఉంటారు. అలాగే మీరు మాట్లాడే ప్రతి మాట కూడా అది ఎదుటి వాడికి నెగిటివ్గా రిఫ్లెక్ట్ అవుతుంది. మీరు మంచి కోసమే మాట్లాడతారు, కానీ అది ఎదుటివాడికి రిఫ్లెక్ట్ నెగిటివ్గా రిఫ్లెక్ట్ అయ్యి కొత్త సమస్యలు రావడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా మాట విషయంలో ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిదవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే పదిహేడవ తేదీ నుంచి రవి సాయంత్రం ఐదు గంటల ఒక నిమిషానికి రవి కన్యారాశి ప్రవేశం చేస్తున్నాడు. రవి కూడా అష్టమ స్థానంలోకి వెళ్తున్నాడు. ఈ అష్టమ స్థానంలోకి వెళ్ళటం వల్ల ఖచ్చితంగా కూడా ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి, అధికారులతో జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఆ శరీరంలో ఆ ఉష్ణోగ్రత బాగా పెరిగిపోతుంది, వేడి వల్ల సమస్యలు వస్తాయి. శత్రువులతో జాగ్రత్తగా ఉండాలి. స బంధువుల వల్ల డబ్బులు ఎక్కువగా ఖర్చు అవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఇలాంటివన్నీ కూడా జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కాబట్టి ఓవరాల్గా చూసుకుంటే కుంభరాశి వాళ్ళు ఈ సెప్టెంబర్ నెలలో ఆరోగ్య విషయంలో మాత్రం చాలా కేర్ఫుల్గా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అయితే పంచమంలో గురుడు మీకు ఏదో విధంగా ఎప్పటికప్పుడు డబ్బులు ఇస్తూ ఉంటాడు కాబట్టి డబ్బు సమస్యలు వచ్చినా కూడా ఏదో విధంగా ఆ సమస్య నుంచి మిమ్మల్ని గట్టెక్కిస్తాడు గురుడు. అందువల్ల ఖచ్చితంగా ఆర్థిక సమస్యలు పెద్దగా ఉండకపోవచ్చు, కానీ మిగతా ఆరోగ్య విషయంలో మాత్రం కుంభరాశి వాళ్ళు ఈ నెలంతా కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మరి రాశికి చెందిన జాతకులు ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. ముఖ్యంగా నవగ్రహ హోమం చేయడం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ప్రేక్షకులందరికీ కూడా ఒక మనవి, ఇప్పుడు నేను చెప్తున్న విశేషాలన్నీ కూడా కేవలం మీ గోచార ఫలితాలే. మీ వ్యక్తిగత జాతకం అనేది ఒకటి ఉంటుంది. మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరిని బట్టి మీ వ్యక్తిగత జాతకం ఆధారపడి ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా మీ వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకుని అక్కడ జరిగే దశాంతర ఫలితాలు, ఇక్కడ ఈ గోచార ఫలితాలు రెండు ఫలితాలను బేరీజు వేసుకుని ఆ మేరకు మీరు ప్రచారాలు చేయటం వల్ల చాలా వరకు మేలు జరగడానికి అవకాశం ఉంటుంది.
సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.